What are you doing?
Pizza.
Pizza? Okay. ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు మీరు పిజ్జా? మమ్మీ కోసము, నాన్న కోసము, బేబీ కోసము?
నేనే తీసుకొచ్చిన.
ఎక్కడా?
కాస్కు దగ్గర.
<laughs> Domino's pizza. Okay, let's open the Domino's pan pizza. Okay, one two three go ready. Yes, open.
Pizza.
You wanna eat pizza? This is pan pizza.
This is humble.
So again మళ్ళీ మేమైతే ఇవాళ వెజ్ కాబట్టి వెజ్ పిజ్జాలో తీసుకొచ్చుకున్నాం అనమాట, సండే స్పెషల్.
Wow! This ఇది ఓపెన్ చేయి. ఓపెన్ చేయమ్మా.
ఓకే, ఈ మధ్య కొంచెం పిజ్జాలు బయట ఫుడ్ ఎక్కువైపోతుంది మా శాన్వికి, నాకు, అందరికి, ఇంట్లో వాళ్ళకి. సో ఇది పిజ్జా అనమాట.
పెద్ద ఫోన్ అమ్మా, అమ్మ, నాకు పెద్ద ఫోన్ నాన్నకి.
ఏది?
పెద్ద ఫోన్.
పెద్ద స్పూన్ నాన్నకి, నాకు
పెద్ద ఫోన్ నాన్నకి. నీకే ఇది.
నీకు ఇది. వావ్, త్రీ స్పూన్స్ తీసుకొచ్చారా? అందుకే.
అంటే త్రీ ఫోన్ తీసుకొచ్చిన.
ఇదేం పిజ్జా? వెజ్ చీజ్ పిజ్జానా?
Pizza.
Okay, thank you. And next ఇది ఓపెన్ చేస్తున్నా. నువ్వు అది ఓపెన్, నీకు ఓపెన్ చేయడం రాదు, నేను చేసిస్తావు. Yes, cheese tots, cheese tots బాగుంటాయి. చీజ్ టాట్స్ తిను, ఒకటి తీసుకొని తిను. కూర్చో, మంచిగా కూర్చొని తిను.
ఇది ఓపెన్ చేయండి.
అట్లా కాదు, ఇది తినవా?
ఈ బస్సు ఓపెన్ చేయండి.
ఓకే,
ఈ బస్సు ఈ బస్సు ఈ బస్సు ఓపెన్
అన్నీ అవే ఉంటాయి తల్లి. ఇంకా చీజ్ టాట్స్ అవి ఇవే ఉంటాయి. కొంచెం ఇది ఒకటి తిను, ట్రై చేయి, ఎట్లుందో టేస్ట్ చూడు. ఇది తిను, బాగుంది. ఓపెన్ చేస్తా గానీ ఎందుకు తినట్లేవు?
కింద
తిను మళ్ళా. ఇవి కూడా, ఇవి అవి బ్రెడ్. ఇవేంటివి?
ఇవేంటి?
ఇవేంటివి చెప్పు, నువ్వే చెప్పు. ఇవి కూడా బ్రెడ్, గార్లిక్ బ్రెడ్ బ్రెడ్స్ అన్నమాట. ఒకసారి టేస్ట్ చేద్దామా ఎట్లున్నాయో?
ఈ ఓపెన్ చేయి. ఓపెన్ ఓపెన్ చేయి.
వావ్, ఒక్కసారి టేస్ట్ చేయవా? తిను మరి. అది
ఇది ఇది ఓపెన్ చేయి.
ఓపెన్ చేయ. ఇవి ఓపెన్ చేసి తినరాదా? సరే, ఇది ఓపెన్ చేయి. శాండ్విక్ అంటే ఇందులో ఏముందో ఓపెన్ చేయమంటుంది. ఇవి కూడా సేమ్ అంతే, garlic breads, sticks, bread sticks,
Mexico.
రొట్టి.
Beauty.
ఇవి కూడా టేస్ట్ చేస్తావా ఒకసారి?
ఒక్కసారి తిని చూడు. తినురా, ఇది మంచిదే ఫుడ్డే. సాసా? ఇది స్వీట్ స్వీట్ ఉంది, తిని చూడు. డిఫరెంట్ టేస్ట్ ఉందిరా. మ్మ్. ఇది ఏం టేస్ట్ ఉందంటే దాల్చిన చెక్క ఫ్లేవర్ ఉంది. మ్మ్. తిను మరి. This one cheese tots. Okay, పెట్టేసాను. This is another pizza. Will taste it. తింటావా? టేస్ట్ చేస్తావా? చీజ్ పిజ్జా ఇట్లా పట్టుకోవాలి. ఆ, ఇట్లా టేస్ట్ చేయి. ఎలా ఉంది? బాగుందా? నైస్. ఈరోజు ఎందుకో చాలా పద్ధతిగా చేసినట్టు అనిపిస్తుందిరా. ఫస్ట్ టైం చాలా మంచిగా, అంటే డే టైంలో మంచిగానే ఉంటుంది, నైట్ టైం కొంచెం ఫుడ్ లా అంత బాగా ఫ్రెష్ ఉండదు. ఈరోజు అన్- ఈరోజు మా ఫుడ్ ఇది అనమాట. Sunday special. These are the Sunday special foods. This is capsicum pizza Nani ఇది capsicum pizza. This is also capsicum, but this is another color, like yellow color capsicum pizza, cheese capsicum pizza, cheese capsicum pizza, cheese tots, bread, garlic bread. ఇది వచ్చేసి దాల్చిన చెక్క బ్రెడ్. ఏంటిది? బంగారు తల్లికి ఈ ఫుడ్ మొత్తంలో నచ్చింది ఏంటి అంటే ఈ సాస్ అన్నమాట. ఇది బంగారు తల్లి కోసము, ఇవన్నీ మా కోసము. Thank you చిన్నారి, నా కోసం ఇవన్నీ తీసుకొచ్చినందుకు. ఇవన్నీ నాకేనా? Thank you. So ఇది అనమాట. ఇవి మొత్తం కలిపి థర్టీ డాలర్స్ అనుకుంటా. ఆ. చి- నాన్న ఓపెన్ చేస్తాడు, కూర్చో. సో ఇది ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ట్రై చేస్తారా ఇవన్నీ? ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి టేస్ట్. ఎప్పుడైనా ఒకసారి, రోజు డైలీ తినడానికి కదా, అప్పుడప్పుడు బాగా ఆకలి మీద ఉన్నప్పుడు ట్రై చేస్తే. ఇవన్నీ మన ఫ్లేవర్స్ కావు, U S foods, like U S flavors. U S A వాళ్ళు ఎక్కువ తింటారు. మనకి అంటే ఇందులో ఘాటు ఉండదు, ఏముండదు. బట్ ఆకలికి తప్పదు, తిన్నప్పుడు తినాలన్నమాట, అంతే. స్పైసీగా అట్లా ఏమి ఉండవు, కొంచెం లైట్గానే ఉంటాయి. బేబీస్కి అయితే బాగుంటాయి. ఆ, నచ్చిందా నీకు అది?
బాగుంటుంది. ఒకసారి టేస్ట్
చెయ్యి. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఆకలిస్తుందా బంగారు తల్లి నీకు? ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా ఫుడ్ రివ్యూ. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి.
మమ్ మమ్ అన్నీ చెప్పండి.
ఓకే, ఇది నాకు ఓపెన్ చేయడానికి వస్తలేదు, నాన్న ఓపెన్ చేస్తాడేమోలే.
చేస్తా.
డామినోస్ అనమాట. మీరు ఎప్పుడైనా ఈ ఫ్లేవర్స్ డామినోస్లో ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు నచ్చాయి. జస్ట్ నేను చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా బయట డామినోస్లో ఎస్పెషల్గా పిజ్జా టైప్ వెజ్ తినాలి అనుకుంటే these are the preferences, you can take it అనమాట. It's okay, it's okay. So ఇది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my YouTube channel. Thank you so much. ఈ ఫుడ్ రివ్యూ అయితే ఇది ఎలాంటి ప్రమోషన్ ఏం కాదండి, మేము పైసలు పెట్టి కొనుక్కొచ్చుకుందే. జస్ట్ మాకు నచ్చింది మేము చెప్తున్నాం. మీకు నచ్చితే ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మేము ఫస్ట్ టైం ఏం కాదు, టూ త్రీ టైమ్స్ తిన్నాం. బట్ అగైన్ ఇవాళ ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత తీసుకుంటే చాలా టేస్టీ అనిపిస్తుంది అండ్ ఫ్రెష్గా కూడా ఉంది అనమాట. బిఫోర్ ఓన్లీ కాస్కో పిజ్జానే నచ్చుతుండే మాకు. ఇప్పుడు ఈ మధ్య బయట వెజ్, మోస్ట్లీ వెజ్ పిజ్జానే ట్రై చేస్తున్నాం మేము, నాన్ వెజ్ కాకుండా, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో. మరీ మరీ చెప్తున్నాను ఒకసారి, ఇవి కూడా గార్లిక్ బ్రెడ్స్ చాలా హెల్దీ టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ ఇది ఫస్ట్ ట్రై చేస్తున్నాం. ఈ ఫ్లేవర్ వచ్చేసి దాల్చిన చెక్క పౌడర్ విత్ సంథింగ్ ఏదో ఉన్నట్టుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది అది. బిర్యానీలో అట్లా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, బట్ ఇది కొంచెం నాకు డిఫరెంట్గానే అనిపించింది. ఇంకా సాస్లు ఏం పెద్ద ఇయ్యనట్టున్నారు వీళ్ళు, ఒక్క సాస్ ఇచ్చిర్రు, అది బంగారు తల్లి తీసుకుంటుంది. ఇది అనమాట ఇవాళ food review video. Bye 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 Sanvi.
Bye.
So ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో, ఈ ఫుడ్ రివ్యూ వీడియో మీకు ఎలా అనిపించింది? సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరు కూడా కుదిరితే ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే these are the veg items, I like it. So నాకు నచ్చాయి అని చెప్పి మీకు నచ్చాలని రూల్ లేదు. నేను అట్లాగే నేను ఏం ప్రమోట్ చేయట్లేదండి, జస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాము అంతే అనమాట. జస్ట్ ఫుడ్ హంటింగ్ లాగా. సో ఇవి అన్నమాట. ఈ టోటల్ వీడియో మీ అందరికీ బా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my YouTube channel Americalo Chittithalli official. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you so much. Happy Thanksgiving. Bye.